Hi friends, welcome to Vijaya multi cuisine. ఈరోజు మంచి మాటతో వచ్చేసానండి. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? మీ నాన్న మీకు ఏమిచ్చారు అని ఎవరైనా నిన్ను అడిగితే ఏమిచ్చారో తెలియదు, కానీ ఏమివ్వలేదు అని తెలుసు. మా నాన్న నాకు కష్టాలు, బాధలు, కన్నీళ్ళు మటుకు ఎప్పటికీ ఇవ్వలేదండి. నిజమేనండి. మా నాన్న చాలామంది అడిగితే మా అమ్మ నాకు అది ఇచ్చింది, అది కొనిచ్చింది, ఇది కొనిచ్చింది అని అయితే చెప్పుకుంటూ ఉంటాము. నాన్న ఏమిచ్చాడు అంటే క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. కానీ తను పడే బాధలు, తను పడే కష్టాలు మనకి ఇవ్వలేదండి. ఎందుకంటే మా అమ్మాయి అలా కష్టపడకూడదు అనుకునే వారు అనుకునే వారే తండ్రి. కాబట్టి ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. నాకు మీరు ఇలాంటి మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయ మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ సంతోషంగా ఉండండి. Bye bye, thank you. ఎంతమందికి నానంటే ఇష్టమో వాళ్ళందరూ లైక్ చేయండి. నాకైతే మా నాన్నంటే ప్రాణం అండి. Like, share, comment.